దేవాలయంలోనికి వెళ్ళే ముందు కాళ్ళు ఎందుకు కడుక్కోవాలి? గుడికి బయలుదేరామంటే స్నానం చేసే బయలుదేరుతాము. అయినా గుడి బయట పంపు వద్ద లేదా బావి వద్ద మళ్ళీ కాళ్ళు కడుక్కొని వెళతాము. దానికి కారణం, స్నానం అయ్యాక బయలుదేరే ముందు చెప్పులు ధరిస్తాము. కాన ముందుగా గుడి బయట పాదరక్షలను వదిలి పంచభూతాలలో ఒకటైన భూమిపై నిలబడి పంచభూతాలకి అధిపతి అయిన నీ వద్దకు వస్తున్నామని మననం చేసుకుంటూ ఆపాదమస్తకము పరిశుభ్రం చేసుకోవడానికి తొలుత రెండు కాళ్ళ వెనుక ముందు తడిచేలాగా కడుక్కుంటాము. 3 సార్లు పుక్కిలించి నీటిని బయటికి వదులుతాము. దేవా, శరీరము వాక్కుకి మూల కారణమైన నాలుక, నోరు కూడా శుభ్రపరచుకొని నీ ముందుకు వచ్చి ప్రార్థిస్తున్నాము. కాన మమ్ము దీవించు అని అర్థము. అందుకే విధిగా దేవాలయానికి వెళ్ళే ముందు కాళ్ళు, నోరు శుభ్రపరచుకొని దర్శించుకోవాలి.